Hi all of you, welcome back to my channel. మా పాపకి సిక్స్ మంత్స్ సిక్స్ డేస్కి Annaprasanna చేపించినాం. ఎక్కడ చేపించినాం, ఏ రోజు చేపించినాం, ఎవరెవరు వచ్చారు, ఎట్లా చేయించినాం అని పూర్తి వీడియో ఇక్కడ పెట్టిన. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మా బాబుకి కూడా సేమ్ సిక్స్ మంత్స్ సిక్స్ డేస్కి చేపించినాం. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అది కూడా పెట్టమంటే వీడియో నెక్స్ట్ పెడతా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి పెట్టమని, ఓకేనా? Thank you. First of all Annaprasanna చేయించడానికి అన్నం ఏ రకంగా వండినో చూపిస్తా. ఫస్ట్ మంచిగా చూసుకొని దొడ్డు బియ్యం తీసుకున్నా, ఎందుకంటే అదైతే మెత్త అవుతుంది, టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది అనేసి. ఫస్ట్ దోస దొడ్డు బియ్యం తీసుకొని మంచిగా వాష్ చేసి వాటికి సరిపడా వాటర్ పోసుకొని పెట్టుకోవాలి. అన్నం మంచిగా మెత్త ఉడికిన తర్వాత ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికిన తర్వాత అందులో బెల్లం, నేను తేనె కూడా తీసుకున్నా. పంచామృతాలు వేద్దాం అనుకున్నా, కాకపోతే పెరుగు ఇప్పుడే పిల్లలకు పెట్టొద్దు అనేసి చక్కెర ప్లేస్లో బెల్లం వేసుకున్నా, పెరుగు వేయలేను. బెల్లం తర్వాత తేనె వేసుకున్నా. నెక్స్ట్ పాలు వేసుకొని అన్నం కంప్లీట్గా అయిన తర్వాత దానిని ఆఫ్ చేసేసిన. మీ పిల్లలకి Annaprasanna ఏ అంటే ఫైవ్ మంత్స్ ఫైవ్ డేస్కి చేస్తారంట, సిక్స్ మంత్స్ సిక్స్ డేస్కి చేస్తారంట. నేనైతే ఇప్పుడు చెప్పిన కదా సిక్స్ మంత్స్ సిక్స్ డేస్కి చేసిన. మీరు ఏ రోజు చేసిరో కామెంట్ చేయండి. అన్నం అన్న ప్రాసెస్ చూసిరు కదా, అన్నం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికిన తర్వాత బెల్లం, నెక్స్ట్ తేనె, గీ వేసుకున్న, అంతే మనకు అన్నం రెడీ అయిపోయింది. ఇది కొంచెం కూల్ అయిన తర్వాత బయటికి వెళ్తున్నాం కాబట్టి టిఫిన్ బాక్స్లో తీసుకున్నా. అన్నం ప్రిపేర్ చేయకముందే పిల్లల్ని రెడీ చేసిన, నేనే రెడీ కాలే, ఆల్రెడీ మీరు చూసినట్టున్నారు. నెక్స్ట్ నేను రెడీ అయిన అన్నం అయ్యేలోపు ఇక్కడ చూపించే తీసుకెళ్ళినా, కాకపోతే ఏం జరిగింది అనేది లాస్ట్లో చూసేయండి. ఇక మా స్వామి వచ్చిర్రు, వచ్చేసరికి పిల్లల్ని రెడీ చేసి నేను రెడీ అయ్యి ఇప్పుడు మీకు చూపించిన అన్ని రెడీ చేసుకొని ఇక స్టార్ట్ అయినాం. ఎక్కడికి వెళ్తున్నానో చెప్తా. ఇది నందికమాన్ అని అంటారు, వేములవాడ టు సిరిసిల్ల మధ్యలో ఉంటుంది. నెక్స్ట్ వచ్చేది అగ్రహారం శ్రీ ఉభయ ఆంజనేయ స్వామి టెంపుల్. ఇక్కడే మా పాపకి Annaprasanna చేపించినాం. ఈ టెంపుల్ ఎంతమందికి తెలుసు, ఇది చాలా ఫేమస్. ఎక్కడైనా ఆంజనేయ స్వామి విగ్రహం ఒకటే ఉంటుంది, కాకపోతే ఇక్కడ రెండు ఆంజనేయ స్వామి విగ్రహాలు ఉంటాయి. Annaprasanna మంగళవారం రోజు అయింది. సో మంగళవారం హనుమాన్ కాబట్టి అక్కడికి వెళ్ళినాం. ఇది సిరిసిల్ల టు వేములవాడ రూట్లో ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ తీసుకెళ్ళిన అన్నం పంతులకి ఇస్తే దేవుని దగ్గర పెట్టి పూజ చేసి ఇచ్చిర్రు. అట్లనే అర్చన కూడా చేయించినాం ఫ్యామిలీ మొత్తం పేర్ల మీద. నెక్స్ట్ మా స్వామి వాళ్ళ పాపకి అన్నం తినిపించిండు, చూడండి ఎట్లా తింటుందో.
పాపం తినకి వెండి గిన్నె గిలాస స్పూన్ తీసుకోలేము, వాళ్ళ అన్నయ్య ఉంటే అదే తినకి కూడా యూజ్ చేసినాం. ఎంతైనా సెకండ్ వాళ్ళకి ఫస్ట్ వాళ్ళకి దొరికినట్టు దొరకదు కదా, ఏమంటారు? పాపం వాళ్ళ డాడీ స్వామికి అయితే పాప పుట్టాలి పాప పుట్టాలి పాప పుట్టాలని చాలా అంటే చాలా అనుకున్నారు. కాకపోతే ఆ సంతోషం స్వామికి అసలు చాలాసేపు ఉండలే. నెక్స్ట్ నేనే తినిపించిన, చూడు రీ అని నేను అన్నం తినిపిస్తా అంటే నోట్లో వేలేసుకొని అద్దు అన్నట్టు చేసింది. వాళ్ళ డాడీ స్వామి ఆయన చేయి తీసేసిన తర్వాత పెట్టిన, ఇక నోట్లో పెట్టుకొని మొత్తం దిక్కులు చూస్తుంది. ఫస్ట్ మేనమామ గోల్డ్ రింగ్తోనే తినిపించాలి అంటారు. మా బాబు అప్పుడు ఇంట్లోనే చేసినాం, మా తమ్ముడు మా అన్న వాళ్ళు వచ్చిర్రు తినిపించిర్రు. కాకపోతే మా పాపకి రాలేరు, ఓన్లీ మమ్మీ నేను మా స్వామి వాళ్ళ అన్నయ్య తను, మేము ఫైవ్ మెంబర్సే ఆయన టెంపుల్కి వెళ్ళి తినిపించేసి వచ్చినాం. డాడీ తమ్మునికి చాలా రోజుల తర్వాత అదే వర్క్ వచ్చింది, సో అందుకోసం అనేసి వాళ్ళు రాలేరు. నెక్స్ట్ మా మమ్మీ తినిపిస్తుంది, వాళ్ళ మా అమ్మమ్మ తినిపిస్తే చేయి ఎట్లా దొరకబట్టింది చూడుర్రి. ఇలాగైతే లాస్ట్కి మా మమ్మీ కూడా తినిపించింది, తినేసింది. మా బాబు అప్పుడు తను పాకిండు, ముందు కొన్ని వస్తువులు పెడితే వస్తువు ఒక వస్తువు పట్టుకున్నాడు. కానీ మా పాప ఏం చేసింది, మేము చూపించినా కదా కొన్ని వస్తువులు తీసుకెళ్ళాం పెడదామనేసి, కాకపోతే అప్పటికి తను ఆకట్లేదు, ఇక తీసుకెళ్ళి వేస్ట్ అయిపోయింది, అవి అక్కడ పెట్టేయలేము. నెక్స్ట్ వాళ్ళ అన్నయ్య తినిపించిండు, నేను తినిపిస్తా పాపకి నేను తినిపిస్తా అంటే సరేలే తినిపిస్తాడు ఎట్లా తినిపిస్తాడో చూద్దామంటే బాగానే తినిపించిండు, తను కూడా మంచిగానే తినేసింది. లాస్ట్కి వెళ్ళిన వాళ్ళందరం తినిపించేసినాం. ఎంత క్యూట్గా చూస్తుంది, నాకేం తెలియదు అన్నట్టు చూస్తుంది. పాకుతుంది కావచ్చు అని ట్రై చేసినాం, కాకపోతే వాకలే. నెక్స్ట్ లాస్ట్లో ఒక చిన్న వీడియో తీసుకుంటా అని ఎత్తుకుంటే ఎంత మంచిగా నవ్వింది. పిల్లలు నవ్వుతే మనకున్న టెన్షన్స్ అన్నీ పోతాయి. అందులో మా పాప అయితే నాకు ఫుల్ స్ట్రెస్ బస్టర్ అంటారు కదా, తనే నాకు. మా బాబేమో ఫుల్ అల్లరి చేస్తాడు, ఆయనతోని ఫుల్ ఇరిటేషన్ వస్తుంది. తన నవ్వు చూడగానే అన్నీ పోతాయి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు ఎంతమంది చూసిర్రు, చూస్తే వీడియో ఎట్లుందో కామెంట్ చేయండి. అట్లనే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching. Bye all of you.